Hi to all. ఈరోజు తోటకూర వెల్లుల్లి కారం వేపుడైతే చూసేద్దాం, వచ్చేయండి. పెద్ద సైజు ఎండుమిర్చి ఒక పది, అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఈ విధంగా రెమ్మలైతే తీసుకోవాలి. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని ఉంచుకోవాలి. అలాగే ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న తోటకూరను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. తోటకూర మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేవి లేకుండా చూసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లో మనం తీసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ దాంట్లో యాడ్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ పట్టుకున్న మిశ్రమాన్ని సపరేట్గా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం వేగనిచ్చిన తర్వాత ముందుగా మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం సాఫ్ట్గా మగ్గేలాగా మగ్గనిచ్చుకోవాలి. అవి ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ కోసం. కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం సన్నగా తరుక్కున్న తోటకూర మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కదపకుండా మూత పెట్టుకుంటే రెండు నిమిషాల తర్వాత తోటకూర మొత్తం మెత్తగా మగ్గి ఉంటుంది. మెత్తగా మగ్గినప్పుడు మొత్తం నీట్గా వెల్లుల్లి కారం, ఉల్లిపాయలు, తోటకూర మొత్తం కలిసేలాగా నీట్గా కలుపుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మరొక మూడు నాలుగు నిమిషాల దాకా మూత పెట్టుకొని మగ్గించుకుంటే తోటకూర మొత్తం కలర్ మారి ఇలా దగ్గరికి ఉడికిపోతుంది. ఇలా దగ్గరికి ఉడి ఉడికించుకున్న తర్వాత ముందు మనం వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోతుంది. లేదు మీకు ఇంకా కారం కావాలంటే కారం ఉప్పు అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, సో నేను వేసుకోవట్లేదు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.